గణేష్ రెడ్డి అన్న గారికి, కొండ గంగాధర్ అన్న గారికి, బాబన్న
Thank you.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ప్రపంచంలోనే గొప్ప రాజ్యంగా భావిస్తాము. గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను, సమానత్వాన్ని కల్పించడానికి ధనిక, పేద లాంటి ఏ రకమైన
గారి కాలు విరిగినందుకు దానికి ఆర్థిక సాయం kandi srinivasa reddy గారి ట్రస్ట్ ద్వారా Adilabad అసెంబ్లీ ఇన్ఛార్జ్ తాహిర్ సింగ్ గారు మరియు వారి వెంబడి వచ్చిన శుక్ల సత్యనారాయణ
జిల్లాలో సమూలంగా ప్రక్షాళన చేయకపోతే వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లు కాదు, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు ఇది కార్యకర్తల పండుగ. ఈ పదవులు వేసేది కార్యకర్తల లబ్ధి కోసమే. లోకల్ బాడీలు గెలవకుండా, ఎంపీటీసీలు గెలవకుండా, జెడ్పీటీసీలు గెలవకుండా, సర్పంచులు గెలవకుండా, మున్సిపల్ కౌన్సిల్ వార్డు మెంబర్లు గెలవకుండా మనం ఒకటేసారి ఎమ్మెల్యే గెలుస్తాము, ఎంపీ గెలుస్తాము అనుకోవడం పొరపాటు. గెలిస్తే ఎమ్మెల్యే గెలిచినట్టే, ఎంపీ గెలిచినట్టే. త్వరలోనే జూలై మాసంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ల శంఖారావం మోగించబోతా ఉన్నాం. ఈ రోజు సర్పంచ్లు సర్పంచ్ కూడా congress పార్టీ అనుబంధంగా గెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ అందరం కూడా congress పార్టీ కుటుంబం బతిమలాడినాం కాబట్టి ముప్పై వేల ఓట్లు పెంచిన పెంచినాం.
ఏ అసెంబ్లీ స్థానాలలో మనం ఒక్కటే గెలవగలిగినాం. ఆదివాసీ ముద్దుబిడ్డ వెడ్మ బొజ్జు గారిని గెలిపించుకున్నాం. కానీ అక్కడ యాభై ఎనిమిది వేల ఓట్లు వెడ్మ బొజ్జు గారు గెలిచిండు. మనం ఇక్కడ నలభై ఎనిమిది వేల ఓట్లు సాధించినా కూడా మనం ఒక తక్కువ మెజార్టీతో ఇక్కడ ఓడిపోయాం. కానీ మనమందరం గుర్తుపెట్టుకోవాలా, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల ఐదు ఎలక్షన్లలో ఏ అభ్యర్థికి రానన్ని ఓట్లు వేసి మనల్ని congress పార్టీని ఆశీర్వదించారు.
ఈరోజు రాష్ట్ర congress కమిటీ adilabad జిల్లాకు congress పార్టీ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కార్యకర్తలతో కలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని విస్తృత స్థాయి సమావేశంలో వారి ఆలోచనలు, వాళ్లకున్నటువంటి సందేహాలు తెలుసుకోవడానికి నాతో పాటు వేదిక మీద శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, మండలాధ్యక్షులుగా, జిల్లా పరిషత్ సభ్యులుగా, మున్సిపల్ చైర్మన్లుగా, ప్రజా జీవితంలో బ్యాంక్ చైర్మన్లుగా అనేక అనుభవం ఉన్నటువంటి పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. వారికి మీరు సూచించినటువంటి ప్రతి అంశాన్ని వీలైనంత మేరకు ఇక్కడ నోట్ చేసుకొని నేను కానీ నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి నా సహచర గౌరవ మంచిర్యాల మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సత్యనారాయణ అన్నగారు ఇక్కడ నాతో పాటు ఇక్కడికి వచ్చాం. వచ్చి మీ అభిప్రాయాలను, మీరు చెప్పినటువంటి మాటలను, మీరు సూచించినటువంటి సూచనలను వాస్తవంగా ఇలాంటి అనేక జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దడానికి అఖిల భారత congress కమిటీ ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి మీనాక్షి నటరాజన్ గారు, మిత్రుడు, మనవాడు, రాష్ట్ర congress కమిటీ అధ్యక్షుడు, బలహీన వర్గాల నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ఈ రోజు ఈ రాష్ట్రంలో చాలా మంది మీరు మాట్లాడుతూ చెప్పినట్టుగా congress పార్టీ జెండా పట్టుకొని పది సంవత్సరాలు కార్యకర్తలు ఏ విధంగా పోరాడారో ఆ పోరాట ఫలితమే రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వాన ఈ రాష్ట్రంలో congress పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ మీ దగ్గరికి పదిహేను మాసాల్లో ఏ మేరకు చేరాయి, చేరుతున్నాయి, చేరడానికి ఆంక్షలు ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మన అందరి నాయకులు, congress పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు పిసిసి అధ్యక్షులు అన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు గత మొన్న ఇరవై మూడు తారీఖు రోజు గాంధీ భవన్లో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో గ్రామ స్థాయి నుండి congress పార్టీని పటిష్టపరచాలి, బలమైన నాయకత్వాన్ని తీసుకురావాలి, బలమైన నాయకుడు జిల్లా అధ్యక్షుడిగా ఉంటే మరి గ్రామ స్థాయి వరకు congress పార్టీని బలోపేతం చేయగలుగుతారు. తద్వారా రానున్న స్థానిక సంస్థలలో ఎక్కువ సీట్లు గెలిపించుకొని పార్టీని బలోపేతం చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఒక జిల్లాకి ఇద్దరిని అబ్జర్వర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఈ సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా వారి సందేశం ఏంటంటే, మా ద్వారా తెలియవలసింది, మా మాటగా చెప్పండి, మీరు congress పార్టీ కార్యకర్తలు భుజాలు కాయలు కాసేదాకా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, చెక్కు చెదరని ధైర్యంతో నిటారుగా నిలబడ్డారు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టారు, తిరిగి రాష్ట్రంలో ప్రజాపాలన తీసుకొచ్చారు. వారి కష్టం వృధా కాకూడదు, వారికి ధైర్యం చెప్పండి. రానున్న రోజులలో వారికి వారి స్థా స్తోమతను బట్టి, వారి స్థాయిని బట్టి ఖచ్చితంగా వారిని పదవులలో, వివిధ పదవులలో అకామిడేట్ చేస్తామని చెప్పడం జరిగింది.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. congress సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇక్కడికి వచ్చిన నాయకుల నాయకత్వం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వెనక్కి జరగండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై congress, జై congress.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.